బదులు ఉద్యమాలు పోసి ఏ తల్లి నిన్ను కన్నదో ఓ సారు కేసీఆర్.
నెర్రెవాసిన నేల వాన సునుకులు లేక నీ దిక్కునే చూసెను ఓ సారు కేసీఆర్.
నేల వాన చినుకులు లేక నీ దిక్కునే చూసెను ఓ సారు కేసీఆర్.
అడుగు పెట్టిన చోట పచ్చాని మాగాణం పైరూలు మోసింది ఆ రోజున, తొలసూరు బాలింత కడుపులో నా కొడుకు సత్యంత బాధ ఈ రోజున. యాదిల యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నాడొస్తావు కేసీఆర్. యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నాడొస్తావు కేసీఆర్. తప్పు చేసినావే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు.
తప్పు చేసినావే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు.
పాలకు బదులు ఉద్యమాలు పోసి ఏ తల్లి నిన్ను గన్నదో ఓ సారు కేసీఆర్.
పాలకు బదులు ఉద్యమాలు పోసి ఏ తల్లి నిన్ను కన్నదో ఓ సారు కేసీఆర్.
ఈ పాట పాడుతుంటే వేదిక మీద ఉన్నటువంటి ఆ ఉద్యమ పేగుబంధం తెలిసినటువంటి నిరంజన్ రెడ్డి సారుకు కన్నీళ్లు తప్ప ఇంకేం లేవు. ఒకప్పుడు తెలంగాణని పాలమూరుని ఎట్లా చేసిండో కేసీఆర్ కండ్ల ముందు కనిపిస్తుంది కాబట్టి ఆయన కంట నీరు గారుతున్నది.
అయ్యో ఎట్లుండే తెలంగాణ పుట్టెడు బాధల్లో బందీ కానా.
అయ్యో ఎట్లుండే తెలంగాణ పుట్టేడు బాధల్లో బందీ కానా.
నీళ్ళ గోసల్ల ఎండె ఊరు వలసపోయింది పాలమూరు.
నీళ్ళ గోసల్ల ఎండె ఊరు వలసపోయింది పాలమూరు.
ఎక్కడైనా కానీ ఒక నాయకుని గురించి, ఒక లీడర్ గురించి సామాన్య కార్యకర్తలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కన్నీళ్లు పెట్టుకోగా చూసినాం. వాళ్ళ నాయకుని మీద పాట పాడుతున్నప్పుడు, మన నాయకుని మీద పాట పాడుతున్నప్పుడు ఎవరైనా లీడరు నాయకుడు ఏడవంగా చూసిల్లా? నిరంజన్ రెడ్డి అన్న కళ్ళల్లో నీళ్లు చూడండి ఒక్కసారి. ఎంత ప్రేమిస్తే, ఎంత ప్రేమిస్తే, ఎంత ఇష్టపడితే, ఎంత గౌరవం ఉంటే ఆ కన్నీళ్ళు వస్తాయి. అయ్యో ఎట్లుండే తెలంగాణ పుట్టేడు బాధల్లో బందీ కానా.
అయ్యో ఎట్లుండే తెలంగాణ పుట్టేడు బాధల్లో బందీ కానా.
నీళ్ళ గోసల్ల ఎండె ఊరు వలసపోయింది పాలమూరు.
నీళ్ళ గోసల్ల ఎండె ఊరు వలసపోయింది పాలమూరు.
పేదోని కళ్ళల్ల కన్నీళ్లు చూసి నువ్వు గోసపడితివే సారు.
నిప్పుల నెగడయి డప్పుల దరువయి దండెత్తి చేసావు పోరు.
ఇక సత్తుడ బతుకుడ ఒక్కటే మాట సాగిపోయినావో ఉత్తమా. ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికే నిలువద్దమైన నీవే కదా. యాదిల యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
యాదిల యాదికొస్తున్నవే సారు,
మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్. యాదిల యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
యాదిల యాదికొస్తున్నవే సారు,
మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
అందరు గట్టిగా చప్పట్లు.
నీ సూపుతో చెరువు నిండే నాడు రైతన్న బతుకు బండే.
నీ సూపుల్లో చెరువు నిండే నాడు రైతన్న బతుకు బండే.
సారు మా ఇంట్లో చెల్లె పెళ్లి అయ్యింది కళ్యాణ లక్ష్మితోని.
సారు మా ఇంట్లో చెల్లె పెళ్లి అయ్యింది కళ్యాణ లక్ష్మితోని.
గుండెకొక్క బాధ ఊరికొక్క గాథ నీ సెయ్యి ఇడిసినంక.
నిన్ను తలవని మనిషేడి పిలువని గొంతేది నువ్వు తెచ్చిన రాజానా.
నిన్ను తలవని మనిషేడి పిలవని గొంతేది. కేసీఆర్ సార్ను తలుచుకొని మనిషి ఉన్నాడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద? పిలవని గొంతున్నదా? అది రేవంత్ రెడ్డితో సహా పిలవని గొంతు కేసీఆర్ సార్ నున్నదా? నిన్ను తలవని మనిషేడి పిలవని గొంతేది నువ్వు తెచ్చిన రాష్ట్రానా. నిన్ను తలవని మనిషేడి పిలవని గొంతేది, నువ్వు తలవని మనిషేడి పిలవని
గొంతేది నువ్వు తెచ్చిన రాష్ట్రానా.
ఇక ఎట్లయితే గట్లాయే ఏదైతే గది ఆయే మళ్ళీ నిన్నొదులుకోలేమయ్యా. నీ పాలనెంత చల్లగున్నది ఆనాడు మళ్ళీ ఆ రోజు రావాలయ్యా.
యాదిల యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
తప్పు చేసినామే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు.
యాదిల యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
యాదిల యాదికొస్తున్నావే సారు,
మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్.
యాదిల యాదికొస్తున్నవే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు. ఈ మాట ఎందుకు రాసినావు? కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అయ్యేదాకా చచ్చిపోవా నువ్వు అని నన్ను అడిగిన క్వశ్చన్ చాలా మంది రచయితలు ఉంటారు, మా సీనియర్ రచయితలు. గా మాట ఎందుకు రాసినావు తమ్మి అంటే, నేను టీవీలో చూసిన ఒక ముసలమ్మ, అమ్మా కేసీఆర్ సార్ పాలన ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే, అయ్యా నేను నా గుండె సాక్షిగా చెప్తున్నా, మళ్ళా కేసీఆర్ సార్ను, నాకు ఇప్పుడు 80 సంవత్సరాలు, కేసీఆర్ సార్ను ముఖ్యమంత్రిగా చూసేదాకా నా పానం పోదు, నేను చచ్చిపోనని చెప్పింది ముసల్ది. అందుకోసమే రాసిన మా యాదిల యాదికొస్తున్నావే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు, బరాబర్ పోదు. ఇట్లనే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ సార్ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్నటిదాకా యూరియా బస్తాల కష్టం వచ్చిందన్న. యూరియా బస్తాలు దొరికినాయా మనకు? దొరికినాయా?
ఇప్పుడేమున్నాయనుకుంటున్నాను, ఇప్పుడు కూడా లేవు.
ఇప్పుడు కూడా లేవు. నేను కూడా మా ఊళ్ళే, నాకు కూడా ఒక ఎకరన్నర పొలం ఉందన్న. దానికోసం మా ఫ్రెండ్ వాళ్ళు ఆలేరులో రెండు బత్తాలు కొని పెట్టుకున్నా. ఇప్పుడు పండుగకు ఇంటికి పోతున్నప్పుడు కార్లు వేసుకొని పోవాలి. లేవు. ఇప్పుడు ఆ పాట సందీప్ నేను కలిసి పాడతాం.
హలో హలో,
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్.
విన్నరా యూరియా పాట? మేమిద్దరమే పాడినాం. పాడిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చేయాలనో అన్ని చేసిర్రు సోషల్ మీడియాలో. ఇయ్యాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కాదురా నాయన, కేంద్ర ప్రభుత్వం అని చాలా మంది ప్రచారాలు చేసిర్రు. కానీ కేంద్రాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత నీదే కదా, అవునా కాదా? అవునా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కడికక్కడ కేంద్రాన్ని మెడలు వంచి రైతు కాళ్ళ వరకు తీసుకొచ్చిండు యూరియాని. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత యూరియా కష్టాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో మనం అందరం చూసినాము. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలే నోడాయనే.
రాగాలు
తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే,
రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే. రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. నాడు పచ్చాని పంటల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్న,
పల్లెల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్న,
వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
వాడిపోయి నేడు రాలిపోయి నేడు ఎవ్వరి పాపమన్నా.
ఒక్క యూరియా బత్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బస్తా కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బత్త కోసం అయ్యో పడిగా పుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బస్తా కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను పండించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
దీనికి కొంచెం డిలే, అందుకోసమే ఇట్లా యూరియా కష్టాలు వచ్చినాయి, నీళ్ల కష్టాలు వచ్చినాయి, ఇన్ని ఇబ్బందులు పెడుతున్న కాంగ్రెస్ మీదకి మనం దండు కట్టి పోవాలా వద్దా? పోవాలనా వద్దా? నువ్వు కాదు ఇల్లంతా పోవాలనా వద్దా? అన్నా మీరు సపోర్ట్ చేయలేదనుకో నాకు ఛార్జింగ్ దిగిపోతుంది. ఆయనతో నాకు ఛార్జింగ్ దిగిపోయిందంటే పాటలు రావే, దండం పెడతా. జర సపోర్ట్లు కొట్టాలి అందరూ గట్టిగా. అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
పాలమూరు గడ్డ మీద, పాలమూరు గడ్డ మీద దండు గదిలేరో దండు గదిలే దండు గదిలే దండు గదిలే దండు గదిలే
దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
గులాబీల జెండా బట్టి కదిలినారు రో జై బోలో జై తెలంగాణ, గుంపు గట్టెరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
గులాబీల జెండా బట్టి గులాబీల ఆ గులాబీల ఆ గులాబీల. నేను ఇందాకనే చెప్పినా మీరు గనక సపోర్ట్ చేయకపోతే నాకు ఛార్జింగ్ దిగిపోతుంది అన్నా అని చెప్పిన ఆకలి అవుతుంది అమ్మ, అమ్మతోడు ఆకలి అవుతుంది నిజంగా. సప్పట్లు కొట్టు నాకు కడుపు నిండుతుంది తల్లి, నువ్వు ఎంత మంచిగా ఉన్నావు బతుకమ్మ లెక్క. కొట్టురు గట్టిగా సప్పట్లు, ఇట్లా జెండాలు ఎత్తి పట్టుకోరే, ఒక్కసారి జెండాలు ఎత్తి పట్టుకోరు అన్న, ఏమైతుంది? మన జెండా మన గుండె కత్తుకుందాం. కేసీఆర్ సార్ ఎత్తుకున్న జెండా మెడలుండాలనా చేతులుండాలనా? అరే గులాబీల జెండా బట్టి గుంపు గదిలేరో జై బోలో జై తెలంగాణ, గుండె కత్తెరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
గులాబీల జెండా బట్టి గుంపు గదిలేరో జై బోలో జై తెలంగాణ, గుండె కత్తెరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు కదిలే దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ.
సర్పంచులు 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 కదిలి వచ్చి జెండాలెత్తరు. అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు కదిలే దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ.
కొట్టు కొట్టు. ఏయ్ అదే అగ్గ అగ్గ. అరే పిడికిలెత్తి కదిలినారు చూడవేందిరో జై బోలో జై తెలంగాణ చూడవేందిరో జై బోలో జై తెలంగాణ.
దండు కదిలే దండు కదిలే దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ.
ఆ పిడికిళ్ళు ఎత్తుకొని ఈ మీటింగ్కి, జరగబోయే మీటింగ్కి, జరిగిపోయిన మీటింగ్కి మనం అందరం పిడికిలు ఎత్తుకొని దండు కట్టుకొని వచ్చినాం కదా. ఈడికొచ్చినాక సంకలలో చేతులు పెట్టుకొని కూర్చుంటే ఏమవుతుందన్న? తీరా రానైతే వచ్చినాం, వచ్చిన తర్వాత ఉద్యమమే, ఉత్తి కూర్చునేది లేదు. తెలంగాణ కోసం ఉత్తి కూర్చుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? వచ్చేదా? మరి అట్లాంటప్పుడు అన్ని తెలిసి కూడా మీరే సపరేట్గా చేతులు కట్టుకొని కూర్చుంటే ఎట్లా? అరే పిడికిళ్ళు ఎత్తుకొని వచ్చినారు రో జై బోలో జై తెలంగాణ వచ్చినారు రో జై బోలో జై తెలంగాణ.
దండు కదిలే దండు కదిలే దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ.
పిడికిళ్ళు ఎత్తుకొని వచ్చినారు రో జై బోలో జై తెలంగాణ వచ్చినారు రో జై బోలో జై తెలంగాణ.
దండు కదిలే దండు కదిలే దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ.
కేసీఆర్ సారు పాట, కేసీఆర్ సారు పాట, ఎవ్వల పాట మనది, ఎవ్వరి పాట, ఎవ్వరి పాట? అరే కేసీఆర్ సారు పాట పట్టు. అరే
దండు కదిలేరో జై బోలో కదిలేరో జై బోలో జై తెలంగాణ దండు కదిలేరో జై బోలో జై తెలంగాణ.
కొట్టు.
ఆ మలకలంతా కదిలి వచ్చినారు రో, జై బోలో జై తెలంగాణ వచ్చినారు రో, జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ.
ఎంత ముద్దుగున్నారు బతుకమ్మలు రో, జై బోలో జై తెలంగాణ. ముద్దుగున్నారో, జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ.
నువ్వు నడుము చుట్టానంటే, మీరు కొంగు నడుము చుట్టానంటే ఈ రాజ్యం కూలిపోతదో. దండు గదిలే దండు గదిలే
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే
జై బోలో జై తెలంగాణ. దండు గదిలేరో, జై బోలో జై తెలంగాణ.
కొట్టు.